మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బుద్ధానగర్లో కైతోజు వరుణ్ కుమార్, బానోత్ రాజు నాయక్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన వీఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయాన్ని మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏనుగు సుదర్శన్ రెడ్డిలు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా VR infra developers managing director Varun Kumar Rajanayak మాట్లాడుతూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ వరుణ్ కుమార్ మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ రంగంలో 16 సంవత్సరాల అనుభవం కలిగి ప్రజలకు మరింత చేరువగా రేరా అప్రూవల్తో వీఆర్ ఇన్ఫ్రా డెవలపర్ సొంతంగా హెచ్ఎండిఏ లేఅవుట్లు, విల్లా ప్రాజెక్టులను తీసుకువచ్చామన్నారు. ఔటర్ రింగ్ రోడ్డుకి ఎయిమ్స్ కి అతి సమీపంలో సామాన్యునికి అందుబాటు ధరలలో ఉన్నాయన్నారు. ఇందులో 100 గజాల నుంచి 60 గజాల వరకు ఫ్లాట్లు కలవని, 100% బ్యాంక్ లోన్స్, సులభ వాయిదాలతో ఈ ఫ్లాట్లు మీ సొంతం చేసుకోవచ్చని ఆయన అన్నారు. కార్యక్రమంలో బీజేపీ ఈస్ట్ అధ్యక్షులు Rampalli Ramesh Goud, BRS general secretary Raghuvardhan, BRS నాయకులు ఏనుగు Manoranjan Reddy, Javid Khan, Lakavath Kiran Naik, live state president Raj Kumar Yadav తదితరులతో కలిసి ప్రారంభించడం జరిగింది.
వెయిట్, ఉండండి, ఉండండి, ఒకసారి యా, అందరు ఇక్కడ సార్ ఒకసారి. One second, one second sir. Wait, wait, wait sir, wait, wait, wait. Okay, ఒకసారి బ్యాక్ రీల్ చేస్తాను. యా, ఓకే, స్టార్ట్ చేయండి.
వేసే వేసే లేయాల.
వెయిట్, ఉండండి, ఉండండి, అలా నాకు. Yes, ready. చిన్న ఇక్కడ ఇక్కడ.
అన్నా ఇటు.
One second, one second.
కుర్చీ ఇటు ఫోటో తాకుతుంది ఫోటో.
బ్రదర్, మొత్తం మీరే వీడియోలలో, వాళ్ళు తక్కువ, మీరే.
మన ఫొటోస్ కావాలా మరి ఇక?
చూడాలి వెనకకి చూడాలి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే.
అన్నా.
కంగ్రాట్స్.
నియోజకవర్గంలో
పీర్జాదిగూడ ప్రాంతంలో విఆర్ ఇన్ఫ్రా పేరు మీద వంశీ గారు అలాగే రాజు గారు ఈ పట్టణ ప్రజలకు సేవ చేయడం కోసం ఇవాళ మీ ప్రాంతంలో ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేయడానికి లంబాడీల ఐక్యవేదిక తరపున మా అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారిని పిలవడం, వారితో పాటుగా మా బృందం ఇక్కడికి రావడం జరిగింది. ఈ పట్టణానికి సంబంధించిన, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు వీరిపైన నమ్మకంతో మీరు పెట్టుబడులు పెట్టొచ్చు. ఎందుకంటే మిత్రులారా, వీరిని మేము గత 10 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాము. చాలా డెడికేటెడ్గా, మంచి ఒక క్యారెక్టర్తో, అలాగే అనుభవంతో వారిని నమ్మిన ప్రజలకు అలాగే వారి యొక్క కస్టమర్లకు మంచి లాభాలు గడించారు. అలాగే ఇవాళ మరలా ఈ రియల్ ఎస్టేట్ రంగం ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి దిశగా పయనిస్తుందో, మరలా వాళ్ళు ఈరోజు ఇక్కడ మీ పట్టణ ప్రాంతంలో ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేసి మీకు సేవ చేయడానికి వాళ్ళు ముందుకొచ్చారు. వాళ్ళను ఆదరించండి. తప్పకుండా వారిని మీరు నమ్ముకుంటే మీరు పెట్టిన పెట్టుబడులకు తప్పకుండా లాభాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారాలు. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్. ఈరోజు బోడుప్పల్ ప్రాంతంలో విఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ ఆఫీసు యొక్క ఇనాగ్రేషన్కి ఆహ్వానించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ వరుణ్ కుమార్ గారికి, మరి అదేవిధంగా రాజు నాయక్ గారికి ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే ఈరోజు ఇన్ఫ్రా డెవలపర్స్ అంటే రియల్ ఎస్టేట్ కంపెనీ, మరి ఎటు చూసినా తెలంగాణ రాష్ట్రంలో భూమిని నమ్ముకొని పెట్టుబడులు పెడుతున్నటువంటి తరుణం, భూమిని నమ్ముకొని అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు కాబట్టి మరి నాకు సోదరులు రాజు నాయక్ గారు, మరి అదేవిధంగా వరుణ్ కుమార్ గారు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి వాళ్ళని చూస్తూ ఉన్నాను. నమ్మకంగా విలువలతో కూడినటువంటి వెంచర్లు చేస్తూ వచ్చినటువంటి కస్టమర్లకి కొంగు బంగారంలాగా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ఇంకా లాభాలు వచ్చే విధంగా వారు గత కొన్ని సంవత్సరాలుగా ఈ రంగంలో నిష్ణాతులుగా ఉన్నారు. కాబట్టి బోడుప్పల్ ప్రాంత ప్రజలకి, హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి కస్టమర్లకు కూడా రాబోయే రోజుల్లో విఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడులు పెట్టి మీరు కూడా లాభాలు గణించాలని, మరి అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్లు అయినటువంటి రాజు నాయక్ గారు, వరుణ్ నాయక్ గారు, వరుణ్ కుమార్ గారికి దినదినాభివృద్ధి చెందాలని మా నుంచి ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇప్పుడు ఈరోజు విఆర్ ఏదైతే రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టిన రాజు నాయక్ గారికి మరియు వరుణ్ గారికి శుభాకాంక్షలు. వీళ్ళు ఏదైతే రియల్ ఎస్టేట్ పెట్టినరో దినదిన అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత.
ఉప్పల్ డిపో ప్రాంతంలో విఆర్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ పేరుతోటి ఈరోజు ఈ సంస్థని, ఆఫీస్ని ఏర్పాటు చేసినటువంటి మరి రాజు నాయక్ గారికి, వరుణ్ నాయక్ గారికి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి భారతదేశంలో అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాలతో పోలిస్తే